హాయ్ అండి, welcome to all is well. ఈ వీడియో అయితేనండి భోగి రోజు ఉదయం 11 గంటలకండి చెల్లి పిల్లలు అయితే ట్రైన్ దిగి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆ వీడియో అయితే నేను షూట్ చేశానండి. వాళ్ళు కాళ్ళు కడుక్కుంటున్నారండి, లోపలికి వస్తారు ఇప్పుడు.
డ్రెస్ బాగుంది.
చెల్లిగారి అమ్మాయి అయితే లోపలికి వచ్చిందండి. అమ్మాయికి అయితే డ్రింక్ ఇచ్చిందండి అమ్మ. రాగానే మర్యాదలు చేస్తారు కదా మరి కొత్త అల్లుడికండి, అలా మర్యాదలన్నీ చేశారనమాట. అలాగే అక్కడ భోగి మంట ఉంది కదండి, పిల్లలు భోగి పిడకలు వేసుకుందామని చెప్పేసి అండి మంట దగ్గరికి అయితే వెళ్తున్నారు. అలాగే భోగి పిడకలు పట్టుకోనండి మంట చుట్టూ కూడా తిరుగుతున్నారండి చెల్లి పిల్లలు కూడాను. ఆ మంట చుట్టూ 3 ప్రదక్షిణలు చేశానండి. తర్వాత కూడా నేను కూడా 3 ప్రదక్షిణలు అయితే చేశానండి. పిల్లలు చిన్న వయసులోనే కదా వేస్తారండి, ఒక 15 సంవత్సరాల వరకు కూడా భోగి పిడకలు అయితే వేస్తారండి మగపిల్లలు ఆడపిల్లలు కూడానండి. వేస్తే మంచిదని చెప్పేసండి. తర్వాత అండి మనకి ఇక్కడ వినాయక స్వామి ఆలయం ఉంది కదా, లోపలికి కూడా వెళ్ళండి, దర్శనం అయితే చేసుకున్నాము. వీళ్ళంతా కూడా ఉదయం భోగిమంట దగ్గరికి వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళు కూడా కొత్త బట్టలు కట్టుకోనండి స్వామివారి దర్శనానికి అయితే వచ్చారండి. నేను ఒక ఫోటో అయితే దిగానండి. అలాగే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ మనవరాలకండి కొబ్బెమ్మలు అయితే పెట్టించారండి. అక్కడికి కూడా పిలిస్తే వెళ్ళానన్నమాట నేను. అంటే మొత్తం అంతా నేను షూట్ చేయలేదండి, అందరికీ ఇష్టం ఉండదు కదా యూట్యూబ్లోకి రావడానికి, అందుకనేసి నేను మామూలుగానే చూపిస్తున్నాను. కృష్ణుని పెట్టండి 3 సంవత్సరాలు అయితే వరుసగా పెట్టిస్తారండి గొబ్బెమ్మలండి. ఉదయాన్నే గొబ్బె పూజ చేయిస్తారనమాట అండి అమ్మాయిల చేత. అది అయినా పెద్ద మనిషి అవ్వలేని అమ్మాయిల చేత చేయిస్తారండి. 3 సంవత్సరాలు చేయించిన తర్వాత అండి మూడో సంవత్సరం అండి అందరికీ వాయినాల కింద ఇప్పించండి, పూజ కూడా చేస్తారనమాట అండి. ఆ తర్వాత అంత అయిపోయాక నేను వాయనం తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఆ వాయనం ఏమిచ్చారు అంటే అటుకులు బెల్లము వేసండి, అలాగే కృష్ణుడి బొమ్మ కూడా ఇచ్చాయి. అలాగే పసుపు కుంకుమ తాంబూలం, అలాగే రేకుల గుడ్డ, నల్లపూసలు కూడా ఇచ్చారండి. కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంది, రాధాకృష్ణుడి బొమ్మ అయితే ఇచ్చారు. అలాగే ఒక రేగుపండు కూడా వేశారండి. తర్వాత అండి సంక్రాంతికి రోజు సాయంత్రం అయితే అదిగోండి మా వాళ్ళు అయితే ముగ్గులు స్టార్ట్ చేసేసారండి. చాలా బాగుంది కదా, చెరుకుగడ అలాగే కుండలో నుంచి వెన్న వస్తున్నట్టు ముగ్గు అయితే చాలా బాగా వేశారండి పిల్లలైతేని. మీరు చూడండి, చాలా బాగా వేశారు.
This called చేతబడి.
ఈ చేతబడి ముగ్గు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఒరే.
భోగి రోజండి సాయంత్రం అయితే ఈ ముగ్గు అయితే వేశారండి మా వాళ్ళు. చాలా బాగా వేశారండి. అలాగే చెరుకు గళ్ళు, కుండలు, అలాగే వెన్న పడుతున్నట్టు చాలా బాగా వేశారు కదండి. పిల్లలైతే చాలా చక్కగా ముగ్గులు వేస్తున్నారు.
నారి కోసం ఎంతమంది అక్కలు కష్టపడుతున్నారు మీరే చూడండి. దీనికోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.